Snapdragon seven S generation two processors, seven thousand mAh battery, పెద్ద బ్యాటరీతో విడుదలైన budget five G smart phone ధర, దాని ఫీచర్లు ఎలా ఉన్నాయని తెలుసుకుంటామండి. మోటరోలా కంపెనీ నుంచి కొత్తగా five G smart phone Moto G hundred five G ప్రస్తుతం ఇది చైనాలో విడుదలైంది. అదిరిపోయే snapdragon seven S genera generation two processor, Android ఫిఫ్టీన్తో, seven thousand mAh battery, fifteen M P కెమెరాతో ఈ స్మార్ట్ ఫోన్ విడుదలైంది. Eight G B, twelve G B RAM, one twenty eight G B, two fifty six G B స్టోరేజ్తో ఆప్షన్లతో విడుదలైన ఈ స్మార్ట్ ఫోన్ ధర కేవలం పదిహేడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ స్మార్ట్ ఫోన్ ధర మన దేశంలో ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో ప్రస్తుతానికి సమాచారం లేదు. స్నాప్ డ్రాగన్ అమెరికాకు చెందిన ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ అయిన మోటరోలా తమ సరికొత్త budget five G smart phone అయిన మోటరోలా మోటో జీ హండ్రెడ్ని చైనా మార్కెట్లో మాత్రమే విడుదల చేసింది. ప్రస్తుతానికి ఈ స్మార్ట్ ఫోన్ డ్రాగన్ ప్రా టూ ప్రాసెసర్తో పాటు Android fifteen operating system, thirty three watts charging support, seven thousand mAh battery, fifteen mega pixel main కెమెరాతో విడుదలైంది. ఈ smart phone eight G B RAM plus one twenty G B internal internal storage, eight G B RAM plus two fifty G B internal storage, twelve G B RAM, two fifty six G B internal storage అనే మూడు వేరియంట్లతో అందుబాటులోకి రావడం జరిగింది. ఇక ఈ స్మార్ట్ ఫోన్ ధర పదమూడు వందల తొంభై తొమ్మిది చైనీస్ యువాన్స్గా, అనగా మన దేశంలో కరెన్సీకి పదిహేడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభం కాబోతోంది. Motorola Moto G hundred five five G smart phone specification ఒకసారి పరిశీలిస్తే కనుక, six point seventy two inch full H D plus I P S L C D display, one twenty gigahertz refresh rate, thousand eighty into two thousand four hundred pixel resolution, I P sixty four water and dust resistance, Corning Gorilla Glass three protection, Snapdragon seventh generation two processor, Moto Halo U I ఆధారిత ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఆధారిత system, eight G B RAM, one twenty G B internal storage వచ్చేసి eight G B RAM, two fifty G B internal స్టోరేజ్తో, twelve G B RAM plus two fifty six జీరోతో variants. వెనక వైపు ఫిఫ్టీన్ మెగా పిక్సెల్ కెమెరాతో పాటు ఎయిట్ మెగా పిక్సెల్ అల్ట్రా వైడ్తో కూడిన డ్యూయల్ కెమెరా సెటప్ ఉంటుంది. ముందు వైపు ఉన్న కె- కెమెరా సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం thirty two mega pixel front camera, side mounted finger print scanner, A I ఫీచర్లు, five G network support, U S B type C port, seven thousand mAh battery పెద్దది, thirty three watts charging support. Main green, pink, blue, sky blue కలర్స్లో ఇది లభిస్తుందండి. మొత్తానికి ఏది ఏమైనా ఫోన్ లుక్ చూస్తే అదిరిపోతుంది. మరి మన భారత్లో ఎప్పుడు విడుదలవుతుందనే అప్డేట్లో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.